Hi friends, welcome to Orey Macha YouTube channel. ఇంగ్లాండ్తో జరగబోయే నాలుగో టెస్ట్లో టీమిండియా ప్లేయింగ్ లెవెల్లో చూసుకుంటే భారీ మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. నలుగురు ప్లేయర్లకైతే గాయాలు అవ్వడం జరిగింది. నలుగురు ప్లేయర్ల గాయాల యొక్క అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా రిషబ్ పంత్ ఆడుతున్నాడా లేదా అని అయితే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ కూడా వచ్చేసింది. వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి ఇంగ్లాండ్తోనే 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో భాగంగా జూలై 23 నుంచి మాత్రమైతే నాలుగో టెస్ట్ అయితే ప్రారంభం కాబోతుంది. మాంచెస్టర్ వేదిక అయితే టెస్ట్ అయితే జరగబోతుంది. అయితే మాంచెస్టర్ టెస్ట్ ప్రారంభానికి ముందుగా టీమిండియాకి అయితే వరుసగా అంటే వరుసగా అయితే గాయాలు అవ్వడం జరిగింది. ముఖ్యంగా నలుగురు ప్లేయర్లు అయితే గాయం అవడం జరిగింది. అందులో ముగ్గురు ప్లేయర్లు వచ్చేసరికి టెస్ట్కు మొత్తానికైతే దూరం అవడం జరిగింది. నితీష్ కుమార్ రెడ్డి వచ్చేసరికి నాలుగో టెస్ట్కు ఐదో టెస్టుకు మొత్తానికంటే మొత్తానికి దూరం అయ్యాడు. అదేవిధంగా అర్షదీప్ సింగ్, ఆకాష్ దీప్ వచ్చేసరికి నాలుగో టెస్ట్కు మొత్తానికైతే దూరం అయినట్లుగా టీమిండియా మేనేజ్మెంట్ అయితే తెలపడం జరిగింది. అయితే నితీష్ కుమార్ రెడ్డి దూరం అవడంతో అతని ప్లేస్లో వచ్చేసరికి అన్షుల్ కాంబోజ్ అయితే బీసీసీఐ అయితే నియమించడం జరిగింది. అన్షుల్ కాంబోజ్ ఇండియా నుంచి బయలుదేరి ఇంగ్లాండ్కి అయితే చేరడం జరిగింది. నిన్ననే జట్టుతోనైతే ప్రాక్టీస్ సెషన్స్ కూడా మొదలు పెట్టడం జరిగింది. అన్షుల్ కాంబోజ్ వచ్చేసరికి ప్లేయింగ్ లెవెన్లో చోటు లభించే అవకాశం అయితే ఎక్కువ అంటే ఎక్కువ కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ మన ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే అన్షుల్ కాంబోజ్ వస్తేనే బౌలింగ్ డిపార్ట్మెంట్లో చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో ఉంటుంది. పేస్ బలం మాత్రమైతే ఒకవేళ తీసుకోకపోతే మాత్రమైతే కొంచెం బలహీనత అయితే ఉండొచ్చు. కాకపోతే ప్రజెంట్ మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే అన్షుల్ కాంబోజ్ 100% అయితే ప్లేయింగ్ లెవెల్లో ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఆకాష్ దీప్ కూడా వెన్నునొప్పి గాయంతోనైతే దూరం అవడం జరిగింది. అతని ప్లేస్లో వచ్చేసరికి ప్రసిద్ధ్ కృష్ణన్ అయితే తీసుకోబోతున్నట్లయితే ప్రజెంట్ అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేవిధంగా రిషబ్ పంత్ ఆడతాడా లేదా అనేది ఇప్పటి వరకు అయితే క్లారిటీ అయితే కనిపించటం లేదు. రిషబ్ పంత్ విషయంలో చాలా అంటే చాలా కన్ఫ్యూజన్ అయితే ఏర్పడుతుంది. ఒకవేళ రిషబ్ పంత్ పూర్తి స్థాయిలో ఫిట్నెస్ సాధిస్తే మాత్రమైతే ప్లేయింగ్ లెవెన్లో వచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే మాత్రం నార్మల్గా బ్యాటర్ వికెట్ కీపర్ కాకుండా బ్యాటర్గా బరిలో దిగుతారని అయితే మొన్నదాకా ఉండేది. కాకపోతే ప్రజెంట్ అందుతున్న సమాచారం ప్రకారం అయితే వికెట్ కీపర్ కమ్ బ్యాటర్గా అయితేనే టీమిండియా ప్లేయింగ్ 11 అయితే సెట్ అవుతుంది. కాబట్టి రిషబ్ పంత్ పూర్తి స్థాయిలో ఫిట్నెస్ సాధిస్తేనే అతను ప్లేయింగ్ 11లో వచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే మాత్రమైతే ధ్రువ్ జురేల్ అయితే ఎంపిక అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి చూడాలి, మరి రేపటి వరకు అయితే ఏమైనా అప్డేట్ రాగానే అయితే మరొక వీడియో చేస్తాను. ఓవరాల్గా చూసుకుంటే ఇంజూర్ అయిన ప్లేయర్స్ లిస్ట్ మాత్రమైతే ఈ విధంగానే ఉందని చెప్పుకోవచ్చు. వీళ్ళు మాత్రమైతే ఇంకా హెల్త్ అప్డేట్ మాత్రమైతే ప్రజెంట్ వరకు అయితే ఈ విధంగానే ఉండడం జరిగింది. అర్షదీప్ సింగ్ అదేవిధంగా ఆకాష్ దీప్ వచ్చేసరికి ఐదో టెస్ట్లోకి అయితే అందుబాటులో ఉండబోతున్నట్లయితే టీమిండియా మేనేజ్మెంట్ అయితే క్లియర్ కట్ అయితే చెప్పడం జరిగింది. అప్పర్లోపు కోలుకుంటే మాత్రమైతే ఓవరాల్గా చూసుకుంటే నలుగురు ప్లేయర్లు గాయాలు అవడంతోనైతే టీమిండియా ప్లేయింగ్ 11 అయితే భారీ మార్పులు అయితే చోటు చేసుకున్నాయని కూడా చెప్పుకోవచ్చు. బ్యాటింగ్ పొజిషన్లో ఎటువంటి మార్పులు కనిపించడం లేదు, కానీ బౌలింగ్ పొజిషన్లో మార్పులు అయితే ఉండడం జరిగినాయి. ఓవరాల్గా ప్లేయింగ్ 11 మాత్రమైతే ఈ విధంగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. శుభ్మన్ గిల్, యశస్వి జైస్వాల్, కరుణ్ నాయర్, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్, రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్, అన్షుల్ కాంబోజ్, జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణతో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఒకవేళ ఇదే ప్లేయింగ్ 11తో అయితే బరిలో దిగుతుంది, లేదంటే కొన్ని చేంజెస్ అయితే మాత్రం రిషబ్ పంత్ ఫుల్ ఫిట్నెస్గా కాకుండా కేవలం బ్యాటర్గా అయితే బరిలో దిగితే అప్పుడు కరుణ్ నాయర్ పైన వేటు పడే అవకాశం ఉంది. అప్పుడు ధ్రువ్ జురేల్ అయితే ప్లేయింగ్ 11కి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా ప్లేయింగ్ 11 మాత్రం అయితే ఈ విధంగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. బ్యాటింగ్ పొజిషన్లో బాగా మార్పులు అయితే చేయకపోవచ్చు, ఏమున్నా బౌలింగ్ పొజిషన్లో మార్పులు అయితే కనిపిస్తున్నాయి. మూడో టెస్ట్లో చేసిన తప్పిదాలు చేయకుండా నాలుగో టెస్ట్లో అన్ని విభాగాల్లో సమిష్టిగా రాణించాలి టీమిండియా మాత్రమైతే. నాలుగో టెస్ట్లో ఓడిపోతే మాత్రమైతే సిరీస్ కోల్పోయే ప్రమాదంలో టీమిండియా ఉంది కాబట్టి అన్ని విభాగాల్లో సమిష్టిగా రాణించాలి. అలా బౌలింగ్లో కానీ, బ్యాటింగ్లో కానీ, ఫీల్డింగ్లో కానీ మూడు విభాగాల్లో సమిష్టిగా రాణిస్తేనే విజయం దక్కుతుంది. అప్పుడు సిరీస్ అయితే సమం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి టీమిండియా నాలుగో టెస్ట్లో మరి ఎలా రాణిస్తే, ఏ విధంగా రాణిస్తే అయితే చూడాలి. ప్లేయింగ్ 11లో చూసుకుంటే మాత్రమైతే అన్ని విభాగాల్లో స్ట్రాంగ్గానే ప్లేయింగ్ 11 అయితే ఉంది. మరి బ్యాటింగ్లో వచ్చేసరికి యశస్వి జైస్వాల్ కానీ, శుభ్మన్ గిల్ కానీ, కేఎల్ రాహుల్, కరుణ్ నాయర్, రిషబ్ పంత్, రవీంద్ర జడేజా, వాషింగ్టన్ సుందర్లు అయితే ఎంత మేరకు ఆకట్టుకుంటారో అయితే చూడాలి. బ్యాటింగ్ బలం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్గానే ఉంది. బౌలింగ్లో కొంచెం డిసప్పాయింటెడ్ ఉన్నా కానీ ఒక ఎండ్ మహమ్మద్ సిరాజ్తో పాటు మరొక ఎండ్ జస్ప్రీత్ బుమ్రా లాంటి రెండు పిల్లర్లు ఉండడంతో టీమిండియాకి అయితే బౌలింగ్ డిపార్ట్మెంట్ కొంచెం అయితే భరోసా అయితే ఉంది. మరి ఇద్దరు ప్లేయర్లు రాణిస్తే మాత్రమైతే ఇంగ్లాండ్ అయితే కట్టడి చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి చూడాలి నాలుగో టెస్ట్లో టీమిండియా ఎటువంటి వ్యూహంతో అయితే బరిలో దిగుతుంది ఇంగ్లాండ్ కట్టడి చేయడంలో అయితే చూడాలి. మరి నాలుగో టెస్ట్ గురించి పూర్తి డీటెయిల్స్ రాగానే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.